హాయ్ అందరికీ, మనం కర్ణాటకలో ఉన్న శృంగేరి పీఠం చూడబోతున్నాం. ఇక్కడ మా బాబుకి అక్షరాభ్యాసం చేపించాం. ఎందుకంటే స్వయంగా శంకరాచార్యుల వారే సరస్వతీదేవిని బంధించి అక్కడ ప్రతిష్ఠ చేశారు. అన్ని దేవాలయంలో రాతి విగ్రహంలో ప్రాణప్రతిష్ఠ చేస్తారు. ఇక్కడ స్వయంగా అమ్మవారిని బంధించి చందనంతో చేసిన విగ్రహంలో ప్రతిష్ఠ చేశారు. సరే, మనం శృంగేరికి రావాలంటే మన తెలుగు రాష్ట్రాల నుండి ఫస్ట్ బెంగళూరు చేరుకోవాలి. బెంగళూరు నుంచి మూడు వందల ఇరవై కిలోమీటర్లు, మైసూర్ నుంచి రెండు వందల అరవై కిలోమీటర్లు. ట్రైన్ అవైలబిలిటీ ఉడుపి వరకు ఉంటుంది. అక్కడి నుంచి బస్సెస్లో జర్నీ చేయాలి. ఉడుపి నుంచి డెబ్బై కిలోమీటర్లు. శృంగేరికి నియరెస్ట్ ఎయిర్పోర్ట్ మంగళూరు, అక్కడ నుంచి నూట ఎనిమిది కిలోమీటర్లు. మేము నైట్ జర్నీ చేసాం. ధర్మస్థల నుంచి శృంగేరికి నూట ఐదు కిలోమీటర్లు. రెండు బస్సులు చేంజ్ అవ్వాలి. ధర్మస్థల నుంచి కార్కల్లాకి, అక్కడ నుండి శృంగేరికి వేరే బస్ ఎక్కాలి. మేము ధర్మస్థలలో మేము five o'clock evening bus ఎక్కాం. కార్కెల్లాకి సెవెన్కి దిగాం. మేము అక్కడ చాలా టైం వే వెయిట్ చేసాం. మేము చేసిన మిస్టేక్ మీరు చేయకండి. కార్కెల్లాలో శృంగేరికి ఫైవ్ థర్టీకి లాస్ట్ బస్ అన్నారు. తర్వాత నైట్ లెవెన్ థర్టీ అంతవరకు అక్కడే వెయిట్ చేసి శృంగేరికి నైట్ వన్ థర్టీకి చేరుకున్నాం. మేము ఆల్రెడీ బుక్ చేసుకున్నాం రూమ్, కానీ అక్కడికి ఎలా వెళ్ళాలో తెలీదు. స్వయంగా ఆ అమ్మవారే వచ్చి ఈ రూమ్ని చూపించి బుక్ చేపించింది. వాళ్ళకి తెలిసిన వారని చెప్పేసి వన్ డేకి సెవెన్ హండ్రెడ్ తీసుకున్నారు. మేము మార్నింగ్ సిక్స్ థర్టీకి అమ్మవారిని దర్శించుకుందామని దర్శనానికి బయలుదేరాం. ఎందుకంటే అక్షరాభ్యాసం ఎనిమిది గంటలకే స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి ఆటోకి ఈచ్ పర్సన్ ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. వన్ కిలోమీటరే బై వాక్ వెళ్ళిపోవచ్చు. వర్షం పడుతుంది కాబట్టి.
చెప్పుల స్టాండ్ గుడి లెఫ్ట్ సైడ్లోనే ఉంది. అక్కడ మనం చెప్పులు వదిలేసి లోపలికి దేవుణ్ణి దర్శించుకుందాము. ఇక్కడ రూమ్స్ కానీ అవైలబిలిటీ ఉన్నాయండి. దేవస్థానం వాళ్ళవి three hundred five hundred cost పడుతుందన్నారు. మేము నైట్ రావడంతో ఇంత దూరం రాలేకపోయాము. లేకపోతే ఇక్కడ బుక్ చేసుకుంటే ఇంకా తక్కువ పడి ఉంటుంది. మీరు వస్తే ఇక్కడే మనకి రూమ్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ప్రీ బుకింగ్ ఏం అవసరం లేదు, ఎవరు వచ్చినా కానీ రూమ్స్ ఇస్తారు. అంతేకాదు, ఈ ప్రదేశాన్ని మనము దర్శిస్తే ఎంతటి శత్రువులైనా కానీ మిత్రులుగా మారుతారు. ఎందుకంటే శంకరాచార్యుల వారు సరస్వతీదేవిని బంధించి తీసుకొని వెళుతున్న సమయంలో ఏ ప్రదేశం మంచి ప్రదేశం అని చూస్తే ఇక్కడ నది ఒడ్డులో కప్ప పాము భద్ర శత్రువులైనవి మైత్రి భావంతో మెలుగుతున్నాయి. కప్ప ప్ర ప్రసవిస్తున్న సమయంలో పాము పడగ విప్పి సహాయం చేస్తుంది. అది చూసి శంకరాచార్యుల వారు ఆశ్చర్యపడి ఇదే సరైన ప్రదేశం అని అమ్మవారిని ఇక్కడ చందనంలో ప్రతిష్ఠించాడు. మీకు ఒక సందేహం రావచ్చు, చందనంతో చేసిన విగ్రహం అంటున్నారు, అక్కడ బంగారంతో చేసిన విగ్రహం ఉంది అని. అవును, నిజమే. చందనంతో చేసిన విగ్రహం అక్కడ కాలక్రమేణా అభిషేకాలతో కరిగిపోతుందని స్వయంగా విద్యారణ్యుల స్వామివారు వారి కాలంలో అమ్మవారిని బంగారంతో చేసి ప్రాణప్రతిష్ఠ చేశారు. చూడండి, ఈ మందిరమే విద్యాశంకరుని మందిరం. ఇక్కడ శివుడు లింగం రూపంలో ఉంటాడు. స్వయంగా విద్యారణ్యుల స్వామివారు వారి కాలంలో స్థాపించారు. ఉదయం సెవెన్ థర్టీ నుండే అక్షరాభ్యాసానికి టోకెన్స్ ఇస్తారు. మనం అక్కడికి వెళ్తే కానీ టికెట్స్ అవైలబిలిటీలో ఉంటాయి. లేకపోయినా ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కానీ ఇక్కడ నో ప్రాబ్లం అండి. మనము ఇప్పుడు చూడండి, అన్ని టికెట్స్ ఇక్కడే వచ్చి చాలా వరకు తీసుకుంటున్నారు. ఒక ఇద్దరు ఒక్కరు ఆన్లైన్లో బుక్ చేసుకొని వచ్చారు. అక్షరాభ్యాసానికి ఫైవ్ హండ్రెడ్ పడిందండి. తర్వాత సరస్వతి పూజగాని ఉంటుంది, థౌజండ్ తీసుకుంటారు. చాలా సేవలు అయితే ఉన్నాయి, మనం చేసుకోవచ్చు. ఆ టోకెన్ తీసుకున్న తర్వాత ఒకసారి గుడి మొత్తం వ్యూ చూడండి. అక్షరాభ్యాసం నైన్ లోపు స్టార్ట్ చేస్తారు. స్వామివారు వచ్చి టోకెన్ చూసి స్లేట్ ఇచ్చి తర్వాత పూజ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఎప్పుడు వర్షాలు పడుతూనే ఉంటాయి. ముందు చెప్పినట్టు ఋష్యశృంగి మహర్షి రోమపాదుడు పాలిస్తున్న సం రాజ్యంలో కాలు పెట్టి రాజ్యాన్ని కరువు నుంచి కాపాడాడు. అప్పుడు నుంచి ఎప్పుడు వర్షాలు పడుతూనే ఉంటాయి. ఇక్కడ చాలా అందంగా ఉంటుంది వ్యూ. పంబా నదిలో మునగచ్చు, కానీ ఇప్పుడు ఎక్కువ వర్షాలు పడుతున్నాయని చెప్పి ఎంట్రీ చేయలేదు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, అసలు చూడ్డానికి కళ్ళు సరిపోవడం లేదండి. ఇక్కడే ఇక్కడే అండి మనం అమ్మవారి ఎదుటే అక్షరాభ్యాసం చేస్తారు. మండపం ఉంది, అక్కడ వెళ్తున్నారు కదా, ఆ మండపంలోకి మనం వెళ్ళాలి. అక్కడే అక్షరాభ్యాసం చేపిస్తారు.
వెల్ వెళ్ళామండి అక్షరాభ్యాసం. ఎవరూ రాలేదు. అక్కడ మనము ఫస్ట్ వెళ్తే ముందే కూర్చోవచ్చు. అంటే ముందు కూర్చుంటే ఏమైనా ఎక్కువ అంటే లేదు, మైక్లో చెప్తారు స్వామివారు. మనము ఎక్కడైనా కూర్చున్నా కానీ ఒకటే. కూర్చు చూడండి, చాలామంది వచ్చేసారు. ఎగ్జాక్ట్లీ నైన్ నైన్ అయిపోయింది. స్వామివారు వచ్చి టోకెన్ తీసుకున్నారు. తీసుకొని లైన్లో ప్రతి ఒక్క పిల్లలకి స్లేటు, అక్షంతలు, ఒక పసుపు కొమ్ము, చాక్ పీస్ ఇచ్చారండి. అవి తీసుకొని మనము చేసుకో అక్షరాభ్యాసం స్టార్ట్ చేయొచ్చు. స్వామివారు మైక్లో చెప్తుంటారు, మనము మన లాంగ్వేజ్లో మనం చేయాలి. మన లాంగ్వేజ్లో అర్థమయ్యేటట్టే రెండు భాషలలో చెప్తారు కొద్ది కొద్దిగా. అంటే మనకి పూర్తిగా అయితే తెలుగులో చెప్పరు, మనమే అర్థం చేసుకొని చెయ్యాలి. మేము కానీ స్టార్ట్ చేసాము, ఏం చెప్పలేదు. ఫస్ట్ ఓం మన లాంగ్వేజ్లో ఓం గణేశాయ నమః, ఓం శారదాదేవాయ నమః, ఓం సరస్వతి నమః అని చెప్పి రాయమన్నారు. రాసాము. తర్వాత ఓం అని రాయమన్నారు. అంతే, ఇంకేం లేదండి. అక్షరాభ్యాసం బాగానే జరిగింది. మా బాబు కానీ ఏమీ ఇది చేయలేదు. చూడండి, శ్రీ సరస్వతి దేవై నమః అని చెప్పి రాయమన్నారు. ఇలా అక్షంతల్లో రాపిస్తారండి. తరువాత స్లేట్లో ఓం శ్రీ అని రాపిచ్చి మనకి లాంగ్వేజ్లో ఆయిల్ కానీ అలా రాపిచ్చారు. అంతే అండి. ఫైనల్గా అక్షరాభ్యాసం అయితే అయిపోయింది. మనకి హండ్రెడ్ టోకెన్కే మనకి అక్కడ ప్రసాదాలు ఇస్తారు.
ఫైవ్ హండ్రెడ్.
మనం మొత్తం దర్శనం చేసుకున్నాక బయట వచ్చి గుడికి లెఫ్ట్ సైడ్ ప్రసాదాలు తీసుకోవచ్చు. సరే, అక్షరాభ్యాసం అయిపోయింది. అందరూ ఆశీర్వాదాలు తీసుకున్నారు. అక్కడ ఎవరైనా ఇయ్యాలనుకున్న వాళ్ళు కానీ స్లేట్స్, పెన్సిల్స్, పెన్లు ఇస్తున్నారండి, తీసుకోవచ్చు. తర్వాత అమ్మవారిని దర్శించుకుందాం రండి. చూడండి ఎంత బాగుందో ఆలయం, శారదాదేవి వారి అమ్మవారు. చూడండి, అమ్మవారిని దర్శించుకోండి. లోపలికి అయితే ఎంట్రీ లేదు, బయట నుంచే జూమ్ చేసి తీసాము. తర్వాత విద్యాశంకరుని ఆలయానికి వెళ్ళి దర్శించుకున్నాము. ప్లీజ్ మీకు ఈ వీడియో కానీ నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా పార్ట్ టూ ఉందండి. అమ్మవారి చరిత్ర చెప్తాను. శంకరాచార్యుల వారు అక్కడికి ఎలా తీసుకొని వచ్చారు అని. పంబా నది పక్కనే పీఠాధిపతి గురువులైన ఆశ్రమం ఉందండి. నెక్స్ట్ వీడియోలో అదంతా దర్శించుకుందాం.